నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఈ కొత్త సంవత్సరం మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సర తెలుగు శుభాకాంక్షలు, తెలుగు సంవత్సర శుభాకాంక్షలు మీనరాశి వాళ్ళకి తెలియజేస్తూ, ఈ సంవత్సరం మే పదహైదు నుంచి ఈ రాశ్యాధిపతి నాలుగవ ఇంట మిథున రాశిలోకి వెళ్తున్నాడు. మే పద్దెనిమిది నుంచి జన్మంలో ఉన్నటువంటి రాహువు సప్తమంలో ఉన్న కేతువు స్థానాన్ని మార్చుకుని పన్నెండవ ఇంటికి రాహువు, ఆరవ ఇంటికి కేతువు వస్తున్నారు. అదేవిధంగా జన్మంలోకి శనేశ్వరుడు జన్మశనిగా సంచరిస్తున్నారు. దీర్ఘకాలిక సంచార గ్రహాలు యొక్క ప్రభావాన్ని బట్టి చూస్తే ఈ రాశి వాళ్లకు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. అంటే ఇక్కడ ఆదాయ వ్యయాలు స సమానమైనవి, రాజ్యపూజ్య అవమానాలు పెద్దగా నష్టంలో ఏం లేవు. ఇక్కడ జన్మశని వచ్చాడు. జన్మలోకి శని ఈ రాశికి మార్చి మాసంలో షష్టగ్రహ కూటమి ఈ రాశిలో జరిగింది. దీని ప్రభావము తదుపరి రోజులపైన ఉంటుంది. తదుపరి వచ్చే కాలంలో షష్టగృహం కూటమి జరిగిన తర్వాత రాబోయే రోజుల్లో ఆ ఫలితాలు మళ్ళీ విడుదలవుతూ ఉంటాయి.
సో గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు.
షష్టగృహ గ్రహ కూటమి వల్ల కన్ఫ్యూజన్స్ ఎక్కువ. రాశ్యాధిపతి అయినటువంటి గురువు కూడా దిగ్బలం లేదు. ఆయన నాలుగవ ఇంట ఆయన గోచారీత్యా అంత బలాన్ని కలిగి ఉండడు. ఆయన శత్రుస్థానంలో ఉన్నాడనమాట. ఇక వ్యయస్థానంలో రాహువు, షష్ఠ స్థానంలో కేతువు. ఆయన మంచి ఫలితాన్ని ఇచ్చినా కానీ నైసర్గిక పాపగ్రహమే. ఆయన కూడా శత్రుస్థానంలో ఉన్నాడు, అంటే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మీనరాశి వాళ్ళు ఎంతైనా పరిహార రాశి అని చెప్పచ్చు. ఈ పరిహారాలు చేసుకోవడము, దైవికమైన పరిహారాలు, ఆలయ పరిహారము, వ్యక్తిగత పరిహారము, తంత్ర పరిహారాలు చేసుకోవడం ద్వారా వీళ్ళు పరిస్థితులను ఎదుర్కోవచ్చు.
ఆర్థిక స్థితిగతులు ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
సామాన్యంగా ఉంటాయి, అతి సామాన్యంగా ఉంటాయి.
అటు అప్పుల పాలవరు, మరి రూపాయి మిగలకుండా అట్లా కూడా ఉండదంటారు.
జాతకంలో కానీ వ్యతిరేక దశగానే ఉంటే అప్పుల పాలవుతారు, తిప్పల పాలవుతారు. వీళ్ళు ఎక్కడ దూర ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దూర ప్రాంతం అనేటువంటి ప్రదేశంలో రాహు ఉన్నాడు. రాహు దూర ప్రాంతానికి కారకుడు అవుతాడు. కానీ వ్యయ స్థానంలో రాహువు ఉన్న స్థానం నుంచి తరిమేస్తాడు. వీళ్ళ జాతకంలో కానీ గ్రహబలం బాగుంటే, జరుగుతున్న దశ ఇతరత్ర గ్రహబలాలు బాగుంటే ఎదుర్కొని నిలబడగలుగుతారు. షష్టగ్రహ కూటమి వల్ల, షష్టగ్రహంలో కూటమి అంటే గ్రహాలు కలిసి అన్నీ విడిపోతాయి మళ్ళీ.
అది ప్రస్తుతం ప్రపంచం పైన ప్రభావం చూపించేటువంటి ఒక ఎనర్జీ లెవెల్స్ ఈ రాశిలోనే సంభవించాయి కాబట్టి ఈ రాశి వాళ్ళపైన మొట్టమొదటి యొక్క దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. దానికి వీళ్ళు విశేషంగా దైవ పరిహారం చేసుకోవడం మంచిది.
ఓకే, విద్యార్థులకు ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం వీళ్ళకి?
విద్యార్థులకు మెరుగైన ఫలితాలే ఉంటాయి. విద్యాస్థానంలో గురువు ఉన్నాడు. ఆయన చక్కగా దశమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు, దశమ స్థానాన్ని అష్టమ స్థానాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి విద్యార్థులకు మాత్రం చక్కగా ఉందని చెప్పొచ్చు. వీళ్ళు వాళ్ళ యొక్క విద్యపైన దృష్టి పెట్టి తక్కిన విషయాలను పట్టించుకోకుండా ఉంటే చక్కగా వీళ్ళు మంచి స్థాయికి వెళ్తారు. దాంట్లో ఎటువంటి ఆటంకాలు లేవు.
ఇక ఉద్యో నిరుద్యోగులకు కూడా మంచి శుభార్త వచ్చే అవకాశం కనిపిస్తుందా?
నిరుద్యోగులకు ఎందుకంటే కర్మకారక గ్రహం జన్మంలో ఉంది, శని గ్రహము. ఆయన మందస్థితి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. ఈ రాశిలో షష్టగ్రహ కూటమి కట్టింది కాబట్టి రకరకాల కన్ఫ్యూజన్లకు గురవుతారు. వీళ్ళు ఎవరైనా నమ్మి మోసపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మోసం ఎప్పుడు జరుగుతుంది? నమ్మక ద్రోహం అంటారు. అంటే పూర్తిగా మనకు చెడ్డ చేయడు ఈ వ్యక్తి, ఇతను నమ్మి మనం పెట్టుబడి పెట్టచ్చు అని ఒకటికి వంద సార్లు నిర్ధారించుకున్న తర్వాత పెట్టిన తర్వాత జరిగేదే నమ్మక ద్రోహం. కాబట్టి ఇక్కడ లగ్నంలో శని ఉన్నాడు, అంటే రాశిలో, వ్యయ స్థానంలో రాహు ఉన్నాడు. అంటే ఒక విధంగా పాపార్గలం పట్టింది. లగ్నము పాపగ్రహం ఉంది, లగ్నం వెనుక పాపగ్రహం ఉంది. కాబట్టి ఒక విధంగా పాపార్గలం పట్టినప్పుడు ఏమవుతుంది, వీళ్ళు మోసపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. లగ్నాధిపతికి బలం లేదు, అంటే లగ్నాన్ని ఏ శుభగ్రహం పెద్దగా చూడడం లేదు.
ఇక విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారా? అలాగే విదేశాల్లో చదువులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, లాభదాయకమే అంటారా ఈ సంవత్సరం?
విదేశీ ప్రయత్నాలు, విదేశీ చదువులు అయితే వీళ్ళు ప్రయత్నించుకోవచ్చు. విదేశీ కారక గ్రహము రాహు విదేశీ స్థానంలో పన్నెండో ఇంట ఉన్నాడు. కానీ ఆడ ఈ సంవత్సరం వీళ్ళ ఫలితాలను ఆశించకుండా ఏమి వస్తే దాంతో సర్దుకుని ఉండడం ఉత్తమం. వెళ్ళిన వెంటనే ఫలితాలు రావాలి, సెటిల్ అయిపోవాలనుకుంటే కుదరదు. ఒక సంవత్సరం పాటు వీళ్ళు సాధారణంగానే ఉన్న దాంట్లో సర్దుకొని కానీ ఉండగలిగితే రాబోయే సంవత్సరము పంచమ స్థానంలో ఉచ్చస్థితిలోకి రాశ్యాధిపతి వస్తున్నాడు. రాశిని విశేష దృష్టితో చూస్తాడు కాబట్టి వీళ్ళు అక్కడ స్టాండర్డ్ అయిపోవచ్చు. వెళ్ళిన వెంటనే ఫలితాన్ని ఆశించేట్టుకుంటే వీళ్ళ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ విదేశీ ప్రయత్నం ప్రయత్నిస్తే మాత్రం అవుతుంది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఈ సంవత్సరం వీళ్ళంతా ఆశించినంత ఫలితాలు అయితే లేవు. ఎందుకంటే జన్మస్థానంలో శని కాబట్టి పంచమాధిపతి చంద్రుడికి హెచ్చుతగ్గులు ఉంటాయి ఆయన. కాబట్టి ఇక్కడ ప్రధాన గ్రహాలను గురువు సంతాన కారకుడు, ఆయన యొక్క దిగ్బలాన్ని అయితే పొందలేదు ఆయన గోచారీత్యా. కాబట్టి ఈ సంవత్సరము వీళ్ళు మరి అంత ఆశించడం అయితే అంత భావ్యం కాదు, ఆలస్యం అవుతుంది ఆ విషయాల్లో మాత్రము. దైవ పరిహారాలు ఏదైనా తెలిసి చేసుకుని చక్కగా ముందుకెళ్ళగలిగితే మంచిది.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ సంవత్సరం?
ఆరోగ్యపరంగా తీసుకుంటే వీళ్ళకు వైద్య సేవ ఖచ్చితంగా అవసరం ఉంటుంది.
ఈ రాశిని బాధించేటువంటి గ్రహం లగ్నంలో ఉండడము, ఆరో ఇంట కేతు ఉండడము, కేతు అన్నీ ఆపేస్తాడు, బ్రేక్ చేస్తాడు. కాబట్టి వీళ్ళకు శిరో బాధలు, ఏదన్నా భూ సంబంధ సమస్యలు, అదేవిధంగా శత్రు సంబంధ విషయాలు, తలనొప్పులు, హెయిర్ ఫాలింగు, మతిమరుపు, ఇటువంటివన్నీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ సంబంధం లేని సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
సో ఈ ఓవరాల్గా ఈ సంవత్సరంలో వీళ్ళకి సూచనప్రాయంగా హెచ్చరికగా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి?
ఈ రాశి వాళ్లకు ఏలినాటి శని ప్రారంభమై రెండున్నర సంవత్సరం అయింది. ఇప్పుడు జన్మశని నడుస్తూ ఉంది. జన్మశని నడిచినప్పుడు జన్మస్థానం అంటే వీళ్ళు పుట్టినటువంటి ఊర్లో వీళ్ళకు యోగం ఉండదు. జన్మనిచ్చిన తల్లికి జన్మస్థానంలో శని వచ్చాడు కాబట్టి కష్టము, నష్టము, ఆ దేహ అనారోగ్యం చేసేందుకు అవకాశం ఉంది. తల్లి తల్లి సమానులకు, ఒకవేళ తల్లి లేని వాళ్ళకు ఒక విధంగా చెప్పండి అనారోగ్యం చేసిన అవకాశం ఉంది. కాబట్టి దీనికి విశేషంగా ఈ రాశి వాళ్ళు ఆరాధించవలసినటువంటి దేవత ఎవరంటే కాలభైరవుడు. కాలభైరవుడిని యాక్టివేట్ చేసుకోవాలంటే ఆయన్ని ఆరాధన సులభంగా చేసుకోవాలంటే వీధి కుక్కలకు ఫుడ్ పెట్టడం వల్ల, వీధి కుక్కలను ఎక్కువగా వీళ్ళు వాటికి సేవ చేయడం వల్ల శని యొక్క తీవ్రత చాలా వరకు తగ్గుతుంది. అదేవిధంగా వృద్ధులకు అంటే ఈ రాశిలో ఉన్నటువంటి జాతకుల యొక్క తల్లిదండ్రులు, గురువులు, మేనత్తలు, మేనమామలు, అవ్వలు, తాతలు, సీనియర్ సిటిజన్స్కి పాదరక్షలు తీసించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే శనిగ్రహం యొక్క తాకడ పూర్తిగా పనిచేయదు. ఎందుకంటే వృద్ధులను శనిగ్రహమే సూచిస్తుంది, పాదరక్షలను శనిగ్రహమే సూచిస్తుంది. కాబట్టి కలిసిరానటువంటి శనిగ్రహానికి మనము దాన రూపంగా పాదరక్షలు తీసేవచ్చు. ఆలయ శుభ్రతకు వీళ్ళు విశేషంగా కృషి చేయొచ్చు. అంటే ఆలయాలకు చీపురు కట్టలు తీసేవచ్చు. చీపురు కట్ట అంటే శనేశ్వరుడు యొక్క ఆయుధం. తత్సంబంధమైన వస్తువులను ఈ విధంగా ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఆ ఆశీర్వాదంలో ఉన్నటువంటి శక్తి ఏంటంటే వాళ్ళు ఎన్నో తడబాట్లకు రెండు మూడు సార్లు ఏలినాటి శని కంప్లీట్ చేసిన వయసుకు వచ్చి ఉంటారు. వాళ్ళు వాళ్ళకి పాదరక్షలు తీయించి వాళ్ళని ఆశీర్వదించమంటే ఆశీర్వదించేటప్పుడు వాళ్ళ సంతోషంలోంచి ఒక రేస్ వస్తుంది, అప్పుడు మాత్రం విడుదలవుతుంది. అది వీళ్ళ యొక్క సహస్రారం వినబడి వీళ్ళకున్న దోషమంతా ఎగిరిపోతుంది. కాబట్టి ఈ ఆశీర్వాదం వీళ్ళని చక్కగా ఆదిశేషులాగా కాపాడుతున్న ఎటువంటి సందేహం లేదు.
సో ఓవరాల్గా సంవత్సరం అంతా కూడా మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయనేది మీ మాటలు అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.